పార్టీ నగర సెక్రటరీ సభ్యులు ఒలి గారు వచ్చినారు. వారు వేదిక.
మార్చ్ ఎండింగ్ కనీసం ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ అయినా రీచ్ అవ్వాలి. ఎందుకంటే ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి మన కార్పొరేషన్ నిధులు మనమే వాడుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ ఇయర్ ఖచ్చితంగా మార్చిలో టార్గెట్ పెట్టి కనీసం ఎయిటీ పర్సెంట్ అయినా రీచ్ అవ్వాలని చెప్పేసి గౌరవ కమిషనర్ గారిని తెలియజేయడం జరుగుతుంది.
జనాలు దినం ఎంత బాగా వస్తుంది, ఎవరెవరికి ఎంత కడుపు నొప్పి, కన్ను నొప్పి హాస్పిటల్ పాలవుతున్నారని నాలుగున్నర సంవత్సరం అయింది సార్ మనం డంపింగ్.
మనం అంచనా వేసింది ఇరవై లక్షలు. ఇరవై లక్షలేనా అది? ఆన్సర్ ఇరవై లక్షలేనా? పేజ్ నెంబర్ త్రీలో
పద్దు పద్దు చెప్పు, పద్దు చెప్పు.
ఇది estate estates
Account account code account code చెప్పు.
zero six double zero municipal స్థలం నుండి అద్దెలు.
Page number
Page number three page number three
municipal స్థలం నుంచి అద్దెలు.
కాదు, నూట కాదు,
చెప్పండి. ఆల్రెడీ
స్టార్ట్ చేస్తారు. లాస్ట్ కౌన్సిల్ లో గౌరవ సభ్యులు
నాలుగేళ్ళైంది. నా ఇరవై ఐదేళ్ళ ముప్పై నుంచే సమస్య ఉంది. మా ఇండియా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ నెలలో ఈ డంపింగ్ యార్డ్ క్లియర్ చేయడానికి మొత్తం టెండర్ గా పిలవడం జరుగుతూ ఉంది. మూడు రోజుల కింద ఈ డంపింగ్ యార్డ్ క్లియర్ చేసి టెండర్లు పిలవడం జరుగు జరిగింది. త్వరలోనే అక్టోబర్ సెకండ్ లోపల ఎక్కడ ఒక టన్ను కానీ చెత్త లేకుండా క్లియర్ చేయమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి డంపింగ్ యార్డ్ సమస్య ఉంది. అక్టోబర్ సెకండ్ లోపల డంపింగ్ యార్డ్ క్లీన్ చేయడమే కాదు, కొత్త డంపింగ్ యార్డ్ కానీ తీసుకొస్తామని చెప్పేసి ఈ కౌన్సిల్ తరఫున నేను చెప్తా ఉన్నాను. అలాగే లాలన్న నువ్వు
thank you sir. ఇప్పుడు నువ్వు కూడా
ఒక నిమిషం
చెత్త ఉంది పేర్కొ ఎనిమిది లక్షల టన్నుల చెత్త పేర్కొపోయింది రాష్ట్రంలో. దానికి మొత్తం టెండర్ పిలవడం జరిగింది. త్వరలోనే టెండర్ పిలిపించేసి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ వర్గాన్ని మొదలు పెడతారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో కానీ ఆ టెండర్లు కానీ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. విత్ ఇన్ the టైంలో చేస్తే టెన్ పర్సెంట్ బోనస్ ఇస్తారని, లేకపోతే టైం లోపల చేయకపోతే ట్వంటీ పర్సెంట్ కట్ చేస్తామని చెప్పేసి టెండర్లో కానీ మెన్షన్ చేయడం జరిగింది.
యాభై డివిజన్లో కుక్కలు లేకుండా చేశారు సార్ మన మున్సిపాలిటీలో. ఎవరు మేయర్ సారు, కమిషనర్ సారు, మేము కార్పొరేట్లు, డిప్యూటీ డిప్యూటీ మేయర్లు.
కేవలం నామినేషన్ అంటే టెండర్ లేకోకుండా అసలు దానికి వర్క్ ఆర్డర్ కానీ లేదు. దాని మీద దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు నలభై ఐదు లక్షల రూపాయలు బిల్ చేసి పెట్టారు.
మీరే క్లారిటీ కమిషనర్ గారు ఏ ఏ విధంగా ఇది నామినేషన్ ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు, మీరే క్లారిటీ.
దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ లేవు, దానికి సంబంధించిన వర్క్ ఆర్డర్ లేవు.
ఎమ్మెల్యే గారు మాట్లాడండి, ఏది ఊరికే
ఎలా చేశారని చెప్పేసి నేను ఎట్లా చేశారు? ఎట్లా చేశారు మీరు?
మీరు
అయినా పద్నాలుగు లక్షల రూపాయలు పేమెంట్ చేయించారు. కనీసం వర్క్ ఆర్డర్ లేకోకుండా నలభై ఐదు లక్షల రూపాయలు బిల్లు పెట్టేసి కనీసం కౌన్సిల్ ఆవాదం ఉంది అడగండి, మీరు చెప్పండి కమిషనర్ సమాధానం మీరు. అధ్యక్ష లోపల కాదు.
నిమిషం ఐఏఎస్ గారు ఉన్నారు, ఆయన చేసినారు, ఆయన చూసి ఇవ్వమనండి.
చూపించండి,
ఊరికే ఆరోపణలు చేస్తున్నా ఏమన్నా కానీ విచారణ చేస్తే మాట్లాడండి.
చూపించండి. సీసీ కెమెరా ఆధ్వర్యంలో
ఖండించి అసలు మీరు ఎన్ని కుక్కలకి చేశారు, దాన్ని ప్రూఫ్ చూపించండి, ఈ చెక్ చెయ్యొద్దండి అని మేము పర్సనల్ గా చెప్పడం జరిగింది.
నన్ను దొబ్బేటప్పుడు నువ్వు వెనక్కి వచ్చేది రాలే కదా.
ఆ తర్వాత.
వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, ఆ రోజు సైఫుల్లా కూడా ఆ రోజు అక్కడ ఉన్నారు. నుంచి మాకు అవసరం లేదు, మేమే మొత్తం సమకూర్చుకుంటామని చెప్పి మనతో వాళ్ళు చెప్పిన మాట. పోయిన తర్వాత ఆ రోజు లేదు, ఇక్కడ తక్కువ చేశారని చెప్పి మనమే చెప్పి మనం ఆ రోజు బిల్లు
బయట ఎవరైతే దీంట్లో అవినీతి ఆరోపణలు ఉన్నాయో వాళ్ళని ఖచ్చితంగా బయట తీస్తా. డిప్యూటీ మేయర్ గారు చెప్తున్నారు పదహారు వందల రూపాయలతో షెడ్ కట్టియచ్చు, మూడు వేల ఐదు వందల రూపాయలు ఎస్టిమేషన్ ఎట్లా ఇస్తారు?
మాట్లాడాలి పద్ధతి.
ఎంక్వైరీ చేసిన తర్వాత అన్ని ఏదైతే బిల్లులు ఉన్నాయో చేయించమని చెప్పింది మేమే. దేనికంటే ఆ బిల్లులు పెండింగ్ ఉంటే.